హలో అండి, క్షీరసాగర మదనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
పల్నాడు జిల్లా నుండి.
మీ పేరు?
నా పేరు రాజశేఖర్ అండి, సేవ చేస్తున్నాను నేను.
ఓ సేవకులు, సంతోషం అండి. ఓపిరి సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి.
వందనాలు.
వందనాలు నాయన. ఎక్కడి నుంచి?
పల్నాడు జిల్లా నుండి అండి.
పల్నాడు, Very good.
నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మన క్రైస్తవంలో సువార్త ఎలా చెప్పాలి అనే విషయం పైన మీరు సేవకులకి సువార్థికులకి సలహాలు ఇచ్చారు
అవును
కొన్ని ప్రసంగాలలో.
అవును,
దేవీ దేవతలను దూషించొద్దు, ద్వేషించొద్దు, యేసయ్య ప్రేమ, యేసయ్య మరణాన్ని, ఇవన్నీ దయను ప్రకటించమని చెప్పారు.
అవును. అసలు అది నాకంటే ముందు దేవదాసయ్య గారు చెప్పారు.
అవునా? అయితే అయితే నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మన క్రైస్తవ్యాన్ని దూషిస్తున్నటువంటి ఈ శివశక్తి వాళ్ళు కానీ, లలిత్ కుమార్ గారు కానీ, వీళ్ళందరినీ వాళ్ళ పీఠాధిపతులు ఎందుకు అంటే మీరు అలా చేయొద్దని చెప్పట్లేదు?
అంటే అది వాళ్ళ సంస్కారం, ఇది మన సంస్కారం బాబు, అదేం పెద్ద డౌటు. ఇప్పుడు శత్రువును కూడా ప్రేమించమని యేసయ్య మనకు చెప్పాడు.
అవునా?
ఆ శత్రువును యేసయ్య అని చెప్పి భగవద్గీతలో చెప్పారు. ఇది యేసయ్య ఉపదేశంలో మనం పెరిగాము. శత్రువే అయినాక ఇక వాడిని ప్రేమించేది ఏంటి అన్న ఉపదేశంలో వాళ్ళు పెరిగారు. అందుకే దానికి
మన క్రై మన క్రైస్తవంలో మీరు ఒక పెద్ద గురువుగా ఉండి సేవకులకి సువార్థికులకి ఒక సలహా ఇచ్చినట్లు మన క్రైస్తవాన్ని దూషిస్తున్న వాళ్ళకి వాళ్ళు పీఠాధిపతులు పెద్దవాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అనేది నా ప్రశ్న.
చెప్తానే ఉన్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు హిందూ పీఠాధిపతులలో కూడా గురువుల్లో స్వామీజీలలో కూడా చెప్పేవాళ్ళు చెప్తానే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్వామి అగ్నివేష్ గారు ఉన్నారు. ఇంకా బోలెడు మంది ఇంటర్నెట్లో చూడండి, పరమతాన్ని దూషించడానికి నీవే ఓడవయ్యా, వాళ్ళని గొర్రెలు అంటావేంటి, తప్పు కదా అని చెప్పి ఇట్లా గద్దిస్తున్న స్వాములు చాలామంది ఉన్నారండి, లేకపోలేదు. ఆ సంస్కారవంతులు, సజ్జనులు, విశాల హృదయులు, సహృదయులు అయినటువంటి హిందూ స్వామీజీలు బోలెడు మంది ఉన్నారు. అట్లా మరి స్త్రీలలో ఉన్నారు, తర్వాత పురుషుల్లో కూడా ఉన్నారు. అందరూ దేవదూషకులే కాదు నాయన. అన్ని మతాలలో కూడా సంస్కారవంతులు మంచోళ్ళు ఉన్నారు. అయితే వినరు, మంచి మాట చెబితే వినే తరం కాదు కదా ఇది. స్వామి అగ్నివేష్ గారు ఉండి మనం అంధవిశ్వాసాలు వదిలిపెట్టాలి అని చెప్పి ప్రసంగాలు చేసినందుకు ఈ మతోన్మాద మూకబోయి ఆయన ఇంటి మీదకి పోయి స్వామి అగ్నివేష్ గారిని కొట్టారు. ఒక హరిజనుణ్ణి భుజాల మీద ఎక్కించుకొని మోసినందుకు ఇక్కడ బాలాజీ, అదేంటది చిలుకూరు బాలాజీ టెంపుల్ పూజారి గారిని పోయి కొట్టారు మతోన్మాదులు. ఈ పూజారులనే కొడుతున్నారు,
హ్మ్.
అయ్యో
మనల్నే కాదు, క్రైస్తవ పాదిరి సంఘాలనే కాదు,
<chuckles>
అదే
హిందూ పూజారులను కూడా కొడుతున్నారు. కాబట్టి ఏంటంటే అందరూ మతోన్మాదులు కాదు. చిలుకూరు బాలాజీ పూజారి రంగరాజన్ గారు ఒక దళితుడిని తన భుజాల మీద ఎక్కించుకొని మోసుకొని తీసుకొని వెళ్ళాడు. ఎంత విశాల హృదయం అది. అదే మరి సమతామూర్తి అని చెప్పేసి రాఘవేంద్ర స్వామి విగ్రహాన్ని చూడాలని పోయినోళ్ళు పోతే మన చిన్నజీయర్ స్వామి గారు వారికి ప్రసాదం ఏదో ఇవ్వడానికి కూడా ఒక కుక్కకేసినట్టు పైనుంచి ఇట్లా వేసాడు, ముట్టుకుంటే మైలపడిపోతానని. భారత రాష్ట్రపతి ఆ విగ్రహాన్ని దర్శించపోతే మళ్ళీ పాలతో దాన్ని కడిగి శుద్ధి చేసి అభిషేకం చేసి దాన్ని మళ్ళీ శుద్ధి చేసుకున్నాడు చిన్నజీయర్ స్వామి గారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. దళితుడైతే నేను మనిషి కాదా, దేవుని సృష్టి కాదా అని భుజాల మీద ఎక్కించుకున్నటువంటి రంగరాజన్ గారి లాగా కొందరు ఉన్నారు. ఏ మతంలో కూడా అందరూ ఒకలాగా ఉండరు. మంచి వాళ్ళు, ప్రేమ గల వాళ్ళు అన్ని మతాలు ఉన్నారు. హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్లో ఉన్నారు. వాళ్ళే మన కుటుంబం, వాళ్ళే మన అన్నదమ్ములు. లైక్ మైండెడ్ పీపుల్, భావసామ్యం కలిగిన వాళ్ళు కలిసి మనం ముందుకెళ్ళి నవభారత నిర్మాణం చేయాలనేది ఓఫీర్ మినిస్ట్రీస్ యొక్క నినాదం. Thank you.
Right brother.
Okay, thank you అండి, వందనాలు.